Hi everyone, welcome to this channel. Previous 2 వీడియోస్లో మనం 6th క్లాస్ సెమ్ 1కి సంబంధించిన లెసన్స్ని అప్లోడ్ చేసి ఉన్నాం. ఇప్పుడు థర్డ్ లెసన్ చూద్దాం, పదార్థాలను వేరు చేయుట, సపరేషన్ ఆఫ్ సబ్స్టాన్సెస్. అసలు పదార్థాలను మనం ఎందుకు వేరు చేయాలి, పదార్థాలను వేరు చేయడం వల్ల ఉపయోగాలు ఏంటో ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కనుక ఎవరు స్కిప్ చేయకుండా మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అయినా విన్నా పర్లేదు, లేదంటే చూస్తూ నేర్చుకున్నా పర్లేదు. ప్రతి పాయింట్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా గమనించగలరు. మన దైనందిన జీవితంలో చాలా సందర్భాల్లో మిశ్రమాల నుండి కొన్ని పదార్థాలను వేరు చేయడం గమనిస్తూనే ఉంటాం. టీ తయారు చేసే విధానంలో సిప్పి గరిటె సహాయంతో తేనీటి మిశ్రమం నుండి తేయాకులను వేరు చేస్తాం. పంట కోత సమయంలో ధాన్యంను దుబ్బుల నుండి అంటే పనల నుండి వేరు చేస్తాం. పాలు లేదా పెరుగును చిలకడం ద్వారా వెన్నను వేరు చేస్తాం. జిన్నింగ్ అనే ప్రక్రియలో పత్తి దారాల నుండి గింజలను వేరు చేస్తాం. బహుశా మీరు గోధుమ రవ్వ ఉప్మా లేదా అటుకుల ఉప్మా తినే ఉంటారు. మీరు దానిలో పచ్చిమిరపకాయలను చూస్తే తినడానికి ముందు మీరు వాటిని జాగ్రత్తగా వేరు చేసి పక్కన పెట్టి ఉంటారు. మీకు ఒక బుట్ట నిండా మామిడికాయలు జామకాయలు కలిపి ఇచ్చి వాటిని వేరు చేయమంటే ఈజీగా మనం వేరు చేయగలుగుతాం. ఇది చూడటానికి తేలిగ్గానే ఉంటుంది. అయితే ఒకవేళ మనం వేరు చేయాలనుకున్న పదార్థాలు మామిడికాయలు జామకాయలు కంటే కూడా చిన్న పరిమాణంలో ఉంటే అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఒక గ్లాసులో ఇసుక ఉప్పు మిశ్రమాన్ని ఇచ్చారని ఊహించండి. ఈ మిశ్రమం నుండి ఇసుక రేణువులను చేత్తో ఏరడం ద్వారా ఉప్పుని వేరు చేయడం అసాధ్యం కదా. దానిని మనం ఆలోచించలేము కూడా, అసాధ్యంగా అనిపిస్తుంది. మొదట నిలువు వరుసనందు కొన్ని వేరు చేసే పద్ధతులు ఇవ్వబడ్డాయి. వేరు చేయడానికి గల కారణం, వేరు చేసిన అంశాలు వాడుకునే పద్ధతి వరుసగా 2, 3 నిలువు వరుసలు ఇవ్వబడ్డాయి. ఇది ఇక్కడ ఒక సపరేషన్ పట్టిక ఇచ్చారనమాట. ఇది ఒకసారి గమనించండి. వేరు చేయ పద్ధతి, వేరు చేయుటకు గల కారణం, వేరు చేసిన అంశాలను మనం ఏం చేస్తామనే వాటిని సరైన విధానంలో జతపరచగలరా అని ఇచ్చారు. మనం ఏదైనా ఒక పదార్థాన్ని ఉపయోగించే ముందు దానిలో కలిసి ఉన్న హానికరమైన లేదా పనికిరాని పదార్థాలను వేరు చేయవలసిన అవసరం ఉంది కదా. కొన్నిసార్లు ఉపయోగకరమైన పదార్థాలను విడిగా వాడుకోవాలంటే కూడా మనం వాటిని వేరు చేస్తాం. వేరు చేయవలసిన పదార్థాలు వివిధ పరిమాణాల్లో ఉన్న చిన్న భాగాలు లేదా వస్తువులు కావచ్చు. ఇవి పదార్థం యొక్క ఏదైనా మూడు స్థితుల్లో ఉంటాయి, అంటే ఘన, ద్రవ, వాయువు. కాబట్టి కలిసిపోయిన పదార్థాలు భిన్న లక్షణాలు కలిగి ఉంటే వాటిని మనం ఎలా వేరు చేస్తాం? ఇక్కడ కొన్ని వేరు చేసే పద్ధతులు ఇచ్చారు, చూద్దాం. వేరు చేసే పద్ధతులు: ఒకదానితో ఒకటి కలిసిన పదార్థాలను వేరు చేయడానికి కొన్ని సాధారణ పద్ధతులు మనం చర్చిద్దాం. రోజువారీ కార్యకలాపాల్లో ఉపయోగించే కొన్ని పద్ధతులను మనం ఇక్కడ గమనిస్తాం. చేత్తో వేరేయడం. మనకి ఆహార ధాన్యం ప్యాకెట్స్లో కొన్ని రాళ్ళు అవి ఉంటే మనం చేత్తో తీసి పడేస్తూ ఉంటాం కదా. గింజలు మాత్రమే కనిపిస్తున్నాయంటే కాదు, అందులో రాళ్ళు ఉంటాయి, ఇంకా పొట్టు ఉంటుంది, విరిగిన ధాన్యం ఇంకా అట్లా ఉంటాయి కదా, వాటిని మనం సపరేట్ సపరేట్ చేస్తాం. గోధుమల బియ్యం లేదా పప్పుల నుండి ధూళి, రాయి, పొట్టు వంటి కొంచెం పెద్ద పరిమాణంలో ఉన్న మలినాలను వేరు చేయడానికి చేత్తో వేరేస్తాం అనే పద్ధతిని ఉపయోగిస్తాం. సాధారణంగా మలినాల మోతాదు ఎక్కువగా ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో పదార్థాలను వేరు చేయడానికి చేత్తో ఏరేయడం అనుకూలమైన పద్ధతి. తర్వాత నూర్పిడి. పంట కోత తరువాత పొలాల్లో పడి ఉన్న గోధుమలు లేదా వరి దుబ్బులను మీరు తప్పక చూసి ఉంటారు. ధాన్యాన్ని వేరు చేయడానికి ముందు దుబ్బులను ఎండలో ఆరబెట్టాలి. ప్రతి దుబ్బుకు అనేక ధాన్యపు గింజలు అతుక్కొని ఉంటాయి. పొలంలో ఉన్న వందలాది వరి దుబ్బులలో ఉన్న ధాన్యం గింజలను వాటి సంఖ్యను ఊహించుకోండి. రైతు ఆ వరి పన నుండి ధాన్యపు గింజలను ఎలా వేరు చేస్తాడు? చెట్ల నుండి మామిడి పండ్లను లేదా జామ పండ్లను మనం కోస్తాం ఈజీగానే, కానీ ధాన్యం గింజలు మామిడి లేదా జామ పండ్ల కంటే చాలా చిన్నవి కాబట్టి ఆ వరి దుబ్బుల నుండి వాటిని కోయడం అసాధ్యం. ధాన్యం గింజలను వాటి దుబ్బుల నుండి ఎలా వేరు చేస్తారు? దుబ్బులు మొదలైన వాటి నుండి ధాన్యాన్ని వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతి నూర్పిడి. ఈ పద్ధతిలో ధాన్యపు గింజలను వేరు చేయడానికి వాటి దుబ్బులను నేలకు కొడతారు. కొన్నిసార్లు ఎద్దుల సహాయంతో నూర్పిడి చేస్తారు. పెద్ద మొత్తంలో ధాన్యాన్ని నూర్పిడి చేయడానికి యంత్రాలను కూడా ఉపయోగిస్తారు. మనకి నూర్పిడి చేయడానికి ఉపయోగించే యంత్రం ఏంటి? కంబైన్ యంత్రం. అది 8th క్లాస్లో ఉంటుంది. రంపపు పొట్టు లేదా ఎండుటాకుల పొడితో పొడి ఇసుక మిశ్రమాన్ని తయారు చేయండి. ఈ మిశ్రమాన్ని ఒక న్యూస్ పేపర్ మీద కానీ లేక ఒక పళ్ళెంలో కానీ ఉంచండి. మిశ్రమాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. దీనిలోని రెండు వేరువేరు అంశాలను తేలిగ్గా విడగొట్టగలమా? రెండు అంశాల యొక్క పరిమాణాలు ఒకే రకంగా ఉన్నాయా? చేతితో ఏరివేయడం ద్వారా ఈ అంశాలను వేరు చేయడం సాధ్యమవుతుందా? ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఖాళీ మైదానానికి తీసుకువెళ్ళి ఎత్తుగా ఉన్న ప్రదేశంపై నిలబడండి. మీ మిశ్రమాన్ని ఒక పళ్ళెంలో లేదా కాగితంపై ఉంచండి. మిశ్రమం ఉన్న పళ్ళెం లేదా కాగితాన్ని మీ భుజం ఎత్తులో పట్టుకోండి. మిశ్రమం నెమ్మదిగా జారే విధంగా కొద్దిగా వంచి పట్టుకోండి. ఏం జరుగుతుంది? ఇసుక, రంపపు పొట్టు లేదా రెండు ఒకే చోట పడతాయా? మిశ్రమంలో గాలికి ఎగిరిపోయే అంశం ఏదైనా ఉందా? రెండు అంశాలను గాలి వేరు చేయగలిగిందా? మిశ్రమంలోని వేర్వేరు అంశాలను వేరు చేసే ఈ పద్ధతిని తూర్పారబట్టడం అంటారు. గాలి ద్వారా లేదా గాలిని ఊదడం ద్వారా మిశ్రమంలోని బరువైన మరియు తేలికైన అంశాలను వేరు చేయడానికి తూర్పారబట్టడం ఉపయోగించబడుతుంది. ఇక్కడ మీరు పిక్చర్ గమనించవచ్చు. నెక్స్ట్, ఈ పద్ధతిని రైతులు సాధారణంగా బరువైన ధాన్యపు గింజల నుండి తేలికైన పొట్టును వేరు చేయడానికి ఉపయోగిస్తారనమాట. గాలి వలన పొట్టు దూరంగా నెట్టివేయబడుతుంది. ధాన్యపు గింజలు వేరు చేయబడి కింద కుప్పగా ఏర్పడతాయి. వేరు చేసిన పొట్టును అనేక అవసరాలకు ఉపయోగిస్తారు. ఉదాహరణకు పశువులకు మేతగా ఉపయోగిస్తారు. జల్లెడ పట్టడం.
కొన్నిసార్లు మనం పిండితో వంటకం సిద్ధం చేయాలనుకోవచ్చు. అందులో ఉండే మలినాలు, ఊకను మనం తొలగించాలి. అప్పుడు మనం ఏం చేస్తాం? మనం ఒక జల్లెడను తీసుకొని దానిలో పిండిని పోస్తాం. జల్లెడ పట్టినప్పుడు లావైన మలినాలు జల్లెడ మీద ఉండిపోయి సన్నని పిండి రేణువులు జల్లెడ రంధ్రాల గుండా కిందకి పడిపోతాయి కదా. పిండి మిల్లులో గోధుమలను పిండిగా మార్చడానికి ముందు వాటిలోని పొట్టు, రాళ్ళు వంటి మలినాలను తొలగిస్తారు. సాధారణంగా సంచి నిండా ఉన్న గోధుమలను వాలుగా ఉంచిన జల్లెడ మీద పోస్తారు. నూర్పిడి మరియు తూర్పార పట్టడం తర్వాత కూడా గోధుమల్లో ఉన్న ఇంకా రాళ్ళు ఉంటే, రాళ్ళు పరకలు ఉంటే పొట్టు అట్లాంటివన్నిటిని జల్లెడ పట్టడం ద్వారా తొలగిస్తారు. నిర్మాణ స్థలాల్లో ఇసుకను చిన్న చిన్న గులకరాలను వేరు చేయడానికి ఇలాంటి జల్లెడ ఉపయోగించడాన్ని మనం గమనించి ఉంటాం కదా. ఇంటి నుండి ఒక జల్లెడ కొద్ది మోతాదులో పిండిని తరగతి గదిలోకి తీసుకొని వచ్చి అందులో మలినాలు ఉంటే వేరు చేసి పిండిని జల్లి పెట్టాలి. అప్పుడు శుద్ధ ముక్కలు పొడిని చేసి అది దాని పిండిలో కలపాలి. అప్పుడు జల్లెడ పట్టడం ద్వారా శుద్ధ పొడిని వేరు చేయగలమా? లేదు కదా, అది కూడా పిండిలాగా అయిపోయింది కదా. మిశ్రమం యొక్క అంశాలు వేరువేరు పరిమాణాలను కలిగి ఉన్నప్పుడు జల్లెడ పట్టడం ఉపయోగించబడుతుంది. మిశ్రమాలు వేరు వేరు పరిమాణాలను కలిగి ఉన్నప్పుడు ఉపయోగించబడే పద్ధతి వేరు చేసే పద్ధతి అని ఇవ్వచ్చు. అప్పుడు మనం ఆన్సర్ ఏం చేయాలంటే జల్లెడ పట్టడం. అవక్షేపం, తేర్చడం మరియు వడపోత. కొన్నిసార్లు తూర్పారబట్టడం, చేత్తో ఏరేయడం ద్వారా మిశ్రమంలోని అంశాలను వేరు చేయడం సాధ్యం కాకపోవచ్చు. ఉదాహరణకు బియ్యం లేదా పప్పులో దుమ్ము, ధూళి, మట్టి రేణువులు వంటి తేలికపాటి మలినాలు ఉండవచ్చు. వండడానికి ముందు బియ్యం లేదా పప్పుల నుండి అటువంటి మలినాలను మనం ఎలా వేరు చేస్తాం? బియ్యం లేదా పప్పులను సాధారణంగా వండడానికి ముందు కడుగుతారు. మనం వీటికి నీరు కలిపినప్పుడు దుమ్ము అణువుల నుండి మలినాలు వేరు చేయబడతాయి. ఈ మలినాలు నీటిలోకి వెళ్తాయి. ఇప్పుడు ఏవి పాత్ర దిగువకు మునుగుతాయి? బియ్యమా లేదా దుమ్మా? ఎందుకు? బియ్యం లేదా పప్పు కడిగిన నీళ్ళను పారబోయడానికి పాత్రను వంచడం మీరు చూసారా? నీరు కరిపినప్పుడు మిశ్రమంలోని బరువైన అంశము నీటి అడుగు భాగాన చేరుతుంది. ఈ ప్రక్రియను అవక్షేపం అంటారు. నీరు దుమ్ము తొలగించబడినప్పుడు ఈ ప్రక్రియను తేర్చడం అంటారు. నీరు తొలగించబడినప్పుడు జరిగే ప్రక్రియ ఏంటి అంటే తేర్చడం. అవక్షేపం తేర్చడం ద్వారా వేరు చేయగల మరికొన్ని మిశ్రమాలను మనం కనుగొందాం. ఒకదానితో ఒకటి కలవని రెండు ద్రావణ మిశ్రమాలు వేరు చేయడానికి ఇదే సూత్రంను ఉపయోగిస్తారు. ఒకదానితో ఒకటి కలవని రెండు ద్రావణాల మిశ్రమాన్ని వేరు చేయడానికి ఉపయోగించబడే పద్ధతి ఏంటి అంటే అవక్షేపం.
నెక్స్ట్ ఉదాహరణకు ఈ ప్రక్రియ ద్వారా నూనె మరియు నీటిని వాటి మిశ్రమాల నుండి వేరు చేయవచ్చు. అటువంటి ద్రవాల మిశ్రమాన్ని కొంత సమయం పాటు కదపకుండా ఉంచితే అవి రెండు వేరువేరు పొరలా ఏర్పడతాయి. పై పొరగా ఏర్పడిన భాగాన్ని తేర్చడం ద్వారా వేరు చేయవచ్చు. ఇప్పుడు మరొకసారి మనం ఘన ద్రవ పదార్థాల మిశ్రమాన్ని పరిశీలిద్దాం. తేనీటిని సిద్ధం చేసిన తర్వాత తేయాకులను తొలగించడానికి మీరు ఏం చేస్తారు? సాధారణంగా మనం తేయాకులను తొలగించడానికి సిబ్బి గరిటెను, జాలీని ఉపయోగిస్తాము. ఇది కొద్దిగా సహాయపడుతుంది. అయితే మీరు ఇప్పటికీ మీ తేనీటిలో కొన్ని ఆకులను గమనించగలిగారా? ఇప్పుడు ఒక సిప్పి గరిట ద్వారా తేనీటిని పోయాలి. అన్ని తేయాకులు సిప్పి గరిటెలోనే ఉంటాయి కదా. ఈ ప్రక్రియనే వడపోత అంటారు. తేనీటి నుండి తేయాకులను వేరు చేయడానికి ఏ ప్రక్రియ సరైనది? తేర్చడమా లేదా వడపోత? ఇప్పుడు ఉదాహరణగా మనం ఉపయోగించే నీటిని పరిశీలిద్దాం. మనందరికీ అన్ని సమయాల్లో త్రాగడానికి సురక్షితమైన నీరు లభిస్తుంది కదా. కొన్నిసార్లు కుళాయిల ద్వారా సరఫరా చేయబడిన నీరు బురదగా ఉండొచ్చు. ముఖ్యంగా వర్షాల తర్వాత చెరువులు లేదా నదుల నుండి సేకరించిన నీరు కూడా బురదగా ఉండొచ్చు. నీటి నుండి మట్టి వంటి కరగని మలినాలను తొలగించడానికి మనం ఉపయోగించే కొన్ని పద్ధతులు ఇక్కడ ఇచ్చారనమాట. చూద్దాం. ఇక్కడ కొన్ని కృత్యాలు ఇచ్చారు. నెక్స్ట్ అది సన్నని రంధ్రాలు కలిగిన వడపోత సాధన. వడపోత కాగితాన్ని ఉపయోగించే సోపానాలను చూపుతుంది. ఇక్కడ ఒక కృత్యాన్ని ఇచ్చారనమాట. సాధారణంగా పండ్లు, కూరగాయల రసాలను తాగబోయే ముందు గుజ్జులోని గింజలు, ఘన రేణువులను వేరు చేయడానికి వడపోస్తారు. మన ఇళ్లలో కాటేజ్ చీజ్ తయారీ ప్రక్రియలో కూడా వడపోత పద్ధతిని ఉపయోగిస్తారు. కాటేజ్ చీజ్ తయారీలో ఉపయోగించే పద్ధతి వడపోత పద్ధతి. పనీర్ తయారీకి పాలు మరిగేటప్పుడు కొన్ని చుక్కలు నిమ్మరసం వేస్తారు. అప్పుడు ద్రవ మిశ్రమాన్ని ఇస్తుంది అది. తర్వాత పలచని గుడ్డ ద్వారా వేరు చేస్తారు. లాస్ట్ వన్ బాష్పీభవనం చూద్దాం. ఒక బీకర్ నీటిలో 2 చెంచాలు ఉప్పును కలిపి బాగా కలబెట్టాలి. నీటి రంగులో మార్పును గమనిస్తే నీటిని కలబెట్టిన తర్వాత బీకర్లో ఉప్పును చూడలేము మనం. ఉప్పు నీటిని కలిగి ఉన్న ఈ బీకర్ను వేడి చేస్తే అప్పుడు ఏం జరుగుతుంది? అప్పుడు కొంచెం సాల్ట్గా పైనంతా ఏర్పడిద్ది కదా, దాన్ని బాష్పీభవనం అంటారు. ఇది నిరంతరం జరుగుతూనే ఉంటుంది ప్లాంట్స్ నుంచి ఎర్త్లోకి, అట్మాస్ఫియర్లోకి. ఉప్పు ఎక్కడి నుంచి వస్తుందంటే సముద్ర నీటిలో చాలా లవణాలు కరిగి ఉంటాయి కదా. ఈ లవణాల్లో సాధారణ లవణం ఉప్పు ఒకటి. సముద్ర నీటిని లోతులేని గుంటల్లో నిలిపి ఉంచినప్పుడు నీరు సూర్యరశ్మి ద్వారా వేడెక్కి నెమ్మదిగా బాష్పీభవనం ద్వారా నీరు ఆవిరిగా మారుతుంది. కొన్ని రోజుల్లో ఘన లవణాలు మాత్రమే మిగిలేలా నీరు పూర్తిగా ఆవిరైపోతుంది. ఈ లవణాల మిశ్రమాన్ని మరింత శుద్ధి చేయడం ద్వారా సాధారణ లవణం లభిస్తుంది. ఇంపార్టెంట్ అన్నమాట.
తర్వాత వేరు చేయడానికి ఒకటి కంటే ఎక్కువ పద్ధతులను ఉపయోగించడం అని ఇచ్చారనమాట ఇక్కడ. అంటే ఒక పదార్థంలో నుంచి ఇంకో పదార్థంలోకి. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి గమనించండి. ఆవిరి సాంద్రీకరణం చెంది ఏర్పడిన నీటి బిందువులు పల్లె నుండి పడ్డం మీరు గమనించారా? నీటి ఆవిరిని ద్రవ రూపంలోకి మార్చే ప్రక్రియను సాంద్రీకరణం అంటారు. నీటి ఆవిరిని అంటే వేపర్ని లిక్విడ్లోకి మార్చే ప్రక్రియను ఏమంటున్నాం మనం? సాంద్రీకరణం అంటున్నాం. సాంద్రీకరణం అంటున్నాం. వేపర్ నుంచి లిక్విడ్లోకి మారితే దాన్ని మనం సాంద్రీకరణం అంటున్నాం. వేపర్ నుంచి అంటే నీటి ఆవిరి నుంచి ద్రవ రూపంలోకి, నీటి ఆవిరి నుంచి ద్రవ రూపంలోకి మారితే దాన్ని సాంద్రీకరణం అంటున్నాం. ఇంపార్టెంట్ అన్నమాట ఇది. ఇది ఇంపార్టెంట్. నీటి ఆవిరిని ద్రవ రూపంలోకి మార్చే ప్రక్రియను సాంద్రీకరణం అంటాం. నెక్స్ట్, అప్పుడే మరిగించిన పాలపై ఉంచిన మూత కింద సాంద్రీకరించబడిన నీటి బిందువును చూసారా? మనం చూస్తే నీటి ఆవిరి ద్రవ రూపంలోకి అంటే పైకి వెళ్ళిపోయిన పొగ నీటి బిందువుల పైన ప్లేటుకు ఉంటుంది కదా, అది సాంద్రీకరణం. నీరు ఒక పదార్థాన్ని ఎంత పరిమాణంలో కరిగించుకోగలదా? దీనికోసం ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ ఇచ్చారు. కృత్యం అంటే నీటిలో ఇంకా ఎక్కువ ఉప్పు కరగదని, ఏదైతే మ్యాక్సిమం దానిలో కరిగించుకుంటుందో ద్రావితాన్ని దాన్ని సంతృప్త ద్రావణం అంటారు. ఏ ద్రావణం అయితే మ్యాక్సిమం ద్రావితాన్ని తనలోనికి కరిగించుకుంటుందో దాన్ని సంతృప్త ద్రావణం అని చెప్తున్నాం మనం. దీని గురించి ఒక ఎక్స్పెరిమెంట్ ఇక్కడ ఇచ్చారనమాట. ఇందులో 2-3 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి. సాంద్రీకరణం, అట్లాగే ద్రవీభవనం ఇవి ఉంటాయి, ఒకసారి మీరు గమనించండి. లాస్ట్ సారాంశం చూద్దాం. పొట్టురాళ్లను చేత్తో ఏరివేయడం ద్వారా ధాన్యం వేయవచ్చు. బరువైన ధాన్యపు గింజలను తూర్పారబట్టడం ద్వారా, ఒక మిశ్రమం వేరు వేరు పరిమాణంలోని జల్లెడ ద్వారా, ఇసుక నీటి మిశ్రమంలో బరువైన ఇసుక కణాలు నీటి అడుగు భాగంలోకి చేరినప్పుడు తేర్చుట అనే ప్రక్రియను ఉపయోగించి నీటిని వేరు చేయవచ్చు.
కరగని ఘన పదార్థం ఒక ద్రవం యొక్క మిశ్రమం నుండి వడపోత ప్రక్రియ ద్వారా అందులో అంశాలను వేరు చేయవచ్చు. ఒక ద్రవము దాని బాష్పంగా మారే ప్రక్రియను బాష్పీభవనం అంటారు. ఒక ద్రవంలో కరిగి ఉన్న ఘన పదార్థాన్ని వేరు చేయడానికి బాష్పీభవనం అంటారు. ఒక ద్రావణంలో అంతకు మించిన అదనపు పదార్థం కరగడానికి వీలు లేనటువంటి ద్రావణాన్ని సంతృప్త ద్రావణం అంటారు. ఒక ద్రావణాన్ని వేడి చేయడం ద్వారా దానిలో మరికొంత పదార్థాన్ని కరిగేలా చేయవచ్చు. ఎట్లా వేడి చేయడం ద్వారా నీరు తనలో కరిగే పదార్థాలను వివిధ పరిమాణాల్లో కరిగించుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ థర్డ్ లెసన్, పదార్థాలను వేరు చేయడం. రకరకాల పద్ధతులని ఉపయోగించి దాన్ని ఎట్లాగా వేరు చేస్తున్నారు పదార్థాన్ని ఈ లెసన్లో చాలా చక్కగా వివరించారు. ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తద్వారా మీరు కొన్ని బిట్స్ని ఆన్సర్ చేయగలుగుతారు. తర్వాత వీటి 6th క్లాస్ మొత్తం మీద ప్రాక్టీస్ బిట్స్ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేయబడతాయి కనుక ఈ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సహాయం, మీ హెల్ప్, మీరు సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. So friends, thank you for watching.